సార్ తాగుడు ఇంకా ఆపుతారా ఎలాగైనా దీంట్లో తప్పించుకోవాలనే ఇలా అడుగులో పడి కష్టపడుతున్నాం ఇందులో మళ్ళీ తాగుడు ఒకటి దీనికంటే జైలు వెళ్ళి కూర్చోవచ్చు సార్ దీన్ని చూస్తూ కూర్చుంట మనం ఇక్కడే ఉండాలి அண்ணா இப்படி கொஞ்சம் முந்தையில இருக்கிறத வாழ்த்த போட்டு பழனிக்கு விளக்கலமா இப்போ முடியாது சார் இந்நேரத்துக்கு காட்டுக்குள்ளே போயிருப்பாங்களே இப்போ இருக்கிற நிலமையில மணியன் சாரை கூட்டு போக முடியாது நாளைக்கு வேற ஒரு டீம் போகுது அப்படி போகணுன்னா கொஞ்சம் வஸ்தூல் போனாலி திண்டாணிக்கு ఎన్ని గంటలకి ఏం కొన్నారు సిగరెట్ ప్యాడు వాంగిరికారు సార్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు నైట్ ఒక షాప్కి వచ్చారు తర్వాత ఇక్కడ చాలా మందికి కంచా వ్యాపారం ఉంది

ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరు లేరన్నారు సరే ఎవరు మొబైల్ లో సిగ్నల్ ఉంది సార్ అనురాధ సార్ సార్ నాకు టూ అవర్స్ టైం కావాలి సార్ ప్లీజ్ సార్ సార్ ఆర్ ఆల్మోస్ట్ దేర్ సార్

సార్ వాళ్ళకి మొత్తం యాభై వేల ఉన్నాయి అందులో తొంభై శాతం ఎప్పుడు మనకు దక్కాల్సిన ఓట్లే సార్ సో ఇట్స్ క్రూషియల్ సార్ అనురాధ కాల్ చేసారు నేరస్తుల గురించి ఇన్ఫర్మేషన్ దొరికింది దే ఆర్ వెరీ క్లోజ్ ఏడు గంటల లోపు ఇదంతా జరగాలి తర్వాత మీరు నన్ను కలిస్తే చాలు మేడం డీజీపీ హలో సార్ నీరస్తుల్ని లొకేట్ చేశాం అరెస్ట్ దెం అరెస్ట్ చేసే పొజిషన్ లో వాళ్ళు లేరు సార్ వాట్ ఇస్ స్టాపింగ్ యు సార్ మనం ఎక్కడి నుంచి మూవ్ చేసినా చూడగలే విజిబిలిటీ లో వాళ్ళు ఇప్పుడు ఉన్నారు సార్ వాళ్ళ వెనక్కి ఆడి ఉంది వాళ్ళ కొడ కొక్క కూడా ఉంది అంతే కాదు ఆ ముక్కుర్లే ఇప్పుడు ఒకరక్కడ లేరు వి హావ్ టు వెయిట్ సార్ ఇంత క్రూషియల్ అయిన సిచువేషన్ లో వెయిట్ చేయడం కుదరదు ఐ నీడ్ యాక్షన్ ఇమిడియట్లీ సార్ వాళ్ళ లోకల్ సపోర్ట్ మనతోనే ఉన్నారు అతన్ని అరెస్ట్ చేశావు రే పొద్దున్నే వాళ్ళు పళ్ళని వెళ్ళడానికి ప్లాన్ చేశారు కావాలంటే నేరుగా వెళ్ళి పట్టుకోవచ్చు బట్ ఇఫ్ సంథింగ్ హాపెన్స్ యు హావ్ టు టేక్ రిస్క్ హలో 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 సార్ మనం నేరస్తులను లొకేట్ చేసాం వాళ్ళు మన సర్వేలెన్స్ లోనే ఉన్నారు మళ్ళీ ఎందుకు నరస్ చేయలేదు సార్ కొన్ని అడిషనల్ ఫోర్సెస్ కావాల్సి ఉంది అందుకోసమే వెయిటింగ్ సార్ అంత డిలే చేయడం రిస్క్ అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకురావడానికి లేట్ నైట్ అవుతుంది రేపు పేపర్లో ఒక్క న్యూస్ కూడా రాదు అది రేపు ఉదయం పోలింగ్ కే నష్టం ఏడు గంటలకు ఎలక్షన్ వాయిదా పడేలా చేస్తారు జీలోగా ఒక మార్గం కనిపెట్టాలి సార్ మనం ఇంకో మెథడ్ లో ట్రై చేద్దాం వాళ్ళు పోలీసులు కాబట్టి అందులోనూ రిస్క్ ఉంది సార్ అలాగే వాళ్ళతో ఒక కుక్ ఉంది పోలీసులు ప్రెసెన్స్ వాళ్ళు ఫీల్ చేశారంటే అడవిలోకి వెళ్ళిపోతారు అడవిలోకి వెళ్ళిపోతే వాళ్ళని ట్రేస్ చేయడం కష్టం మనం డెడ్ లైన్స్ వాళ్ళకి ప్రొడక్షన్ ఇచ్చిన మన కస్టడీలో ఉన్నారు రేపు రేపొద్దున పలానికి వెళ్లడమే వాళ్ళ ప్లాన్ నేరస్తుల్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు అరెస్ట్ చేయగలరా జయం హత్య కేసులో నిందితులుగా ఉన్న ముగ్గురు పోలీసులను అరెస్ట్ చేసి పోలీస్ క్యాంపు నుంచి తీసుకొచ్చిన దృశ్యాలను మీరు ఇప్పుడు చూస్తున్నారు ఈ రోజు పోలీసుల కస్టడీలో ఉన్న ముగ్గురిని రేపు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది ప్రత్యర్థి పార్టీలకు ఎన్నికల ముందు దొరికిన అతి పెద్ద ఆయుధం జయం హత్య కేసు ఇలాంటి నేపథ్యంలో ఈ అరెస్ట్ అధికార పార్టీకి పెద్ద ఊరటని ఇస్తుందనడంలో సందేహం లేదు డ్ వన్ నేను అన్నీ వదిలేయి నాకేమీ కాదులే అయినా వాళ్ళు మా ఇంటికి వెళ్ళి ఇంత రబస్ చేస్తారని నేను అనుకోలేదు ఇరవై ఏళ్ళుగా ఓ వేట కుక్కల వాళ్ళ కోసం పనిచేశాను నేను నా కోసం ఏ తప్పు చేసిందే లేదు నేను కోలుకుంటాను తప్పించుకునే మార్గం చూడండి ఏం చేయాలో ఆలోచించాలి మనం ఇంక ముందుకు వెడగలమో లేదో డౌట్గా ఉంది సార్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు లాబొరటరీకి వెళ్తున్నాంరా